హాయ్, హలో, నమస్తే and welcome to Mega nine T V. నేను మానస. ట్రిపుల్ ఆర్ తర్వాత తనకు వచ్చిన ఫేమ్ కు తగ్గట్టుగా భారీ క్రేజీ సినిమాలు చాలా ఫాస్ట్ గా చేయాలనుకున్నారు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్. ఇంకా చెప్పాలంటే ఎలాంటి గ్యాప్ లేకుండా చేయాలి అనుకున్నారు. అయితే అనుకున్నది ఒకటి, అయ్యింది ఒకటి. ట్రిపుల్ ఆర్ తర్వాత గ్యాప్ లేకుండా సినిమాలు చేయాలి అనుకుంటే గేమ్ చేంజర్ వలన గ్యాప్ ఎక్కువే వచ్చేసింది. ఇక నుంచి అలా జరగకుండా ఉండేందుకు ప్లాన్ రెడీ చేశారట గ్లోబల్ స్టార్. త్వరలోనే మెగా ఫ్యాన్స్ కి కిక్ ఇచ్చే అప్డేట్ ఇవ్వబోతున్నారట. ఇంతకీ గ్లోబల్ స్టార్ ప్లాన్ ఏంటి? మెగా ఫ్యాన్స్ కు కిక్ ఇచ్చే ఆ న్యూస్ ఏంటి? గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ప్రస్తుతం బుచ్చిబాబు డైరెక్షన్ లో భారీ చిత్రం చేస్తున్న విషయం తెలిసిందే. ఈ భారీ pan India movie first schedule complete అయింది. త్వరలో తాజా షెడ్యూల్ స్టార్ట్ చేయనున్నారు. ఇందులో చరణ్ జాయిన్ కాబోతున్నారు. కీలక సన్నివేశాలను చిత్రీకరించనున్నారని తెలుస్తోంది. ఈ మూవీని నెక్స్ట్ ఇయర్ రిలీజ్ చేయాలని అనుకున్నారు. కానీ సంక్రాంతికి వచ్చిన గేమ్ చేంజర్ నిరాశపరచడంతో ఈ చిత్రాన్ని ఈ సంవత్సరంలోనే రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఇందులో చరణ్ కు జంటగా జాన్వీ కపూర్ నటిస్తోంది. సంగీత సంచలనం ఏఆర్ రెహమాన్ మూడు పాటలను ఆల్రెడీ రికార్డ్ చేయడం జరిగింది. ఇక చరణ్ ప్లాన్ ఏంటంటే ఈ మూవీ సెట్స్ పై ఉండగానే సుకుమార్ డైరెక్షన్ లో నెక్స్ట్ మూవీని స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారట. ఇక మెగా ఫ్యాన్స్ కు కిక్ ఇచ్చే న్యూస్ ఏంటంటే బుచ్చిబాబుతో చేస్తున్న movie title and first look ను చరణ్ పుట్టినరోజైన మార్చ్ ఇరవై ఏడున అనౌన్స్ చేస్తారని సమాచారం. ఈ మూవీకి పెద్ది అనే టైటిల్ ని పరిశీలిస్తున్నట్టు టాక్ ఉంది. అలాగే ఈ మూవీలో లుక్ కోసం చరణ్ విదేశాల్లో ట్రైనింగ్ తీసుకున్నారు. కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ కీలక పాత్ర పోషిస్తున్నారు. ఆయన కూడా ఈ మూవీ షూటింగ్ లో త్వరలోనే జాయిన్ కాబోతున్నారు. చరణ్, శివరాజ్ కుమార్ మధ్య జరిగే సీన్స్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటాయట. ఆచార్య, గేమ్ చేంజర్ చిత్రాలతో నిరాశపరిచిన చరణ్ బుచ్చిబాబుతో చేసే మూవీతో బ్లాక్ బస్టర్ సాధించాలని పట్టుదలగా ఉన్నారని తెలుస్తోంది. మరి ఈ మూవీతో చరణ్ ఏ స్థాయి విజయం సాధిస్తారో చూడాలి.